నమస్తే అందరికీ, welcome to my space. ఎలా ఉన్నారు అందరూ? సో ఇది మా థాయిలాండ్ Day-3 video. దీనికి ముందు Day-1 and Day-2 videos కూడా అప్లోడ్ చేశాను. మిస్ అయ్యి ఉంటే ఒకసారి అవి కూడా చూసేయండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియోలో మేము Koh Larn Island and Pattaya walking street explore చేశాము. వాటి విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. ఈ కోలాన్ ఐలాండ్ మేమున్న హోటల్కి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేమైతే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాము. క్యాబ్ కాస్ట్ వచ్చేసి మాకు 96 బాట్ పడింది. ఇది ఎకానమీ కార్, బట్ థాయిలాండ్లో ఎకానమీ కార్స్ కూడా చాలా ప్రీమియంగా ఉంటాయి. రీచ్ అయిన తర్వాత మనం గవర్నమెంట్ ఫెర్రీ తీసుకోవడానికి కొంచెం ముందుకు నడవాల్సి ఉంటుంది. వాటి టైమింగ్స్ అండ్ కాస్ట్ ఇలా ఉంటుంది. మన డ్రాప్ పాయింట్ దగ్గర చాలామంది మీకు ఫెర్రీ సర్వీస్ ఇస్తాము, స్పీడ్ బోట్ 200 బాట్ ఛార్జెస్ అని చెప్తారు పర్ హెడ్. మేమైతే అది తీసుకోలేదు, గవర్నమెంట్ ఫెర్రీలో ఇలా కామన్ ఫెర్రీలో వెళ్ళాము. ఇది కొంచెం నెమ్మదిగా నార్మల్ స్పీడ్లో వెళ్తుంది. నాకు తెలిసినంత వరకు కోలాన్ పెద్ద దూరం ఏం కాదు, 30-35 మినిట్స్ పట్టింది జర్నీ. సో మరీ స్పీడ్ బోట్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఇది చాలా సేఫ్ కూడా. గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం వాళ్ళు వచ్చి మనకి సేఫ్టీ మెజర్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనం జర్నీ స్టార్ట్ చేసే ముందు. స్పీడ్ బోట్ నేనైతే అంత రికమెండ్ చేయను, and it is up to you. Journey అంతా కూడా వ్యూస్ అయితే చాలా బాగున్నాయి, ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయండి. 30 మినిట్స్ ఉంది కదా అని చెప్పి చిన్న పవర్ నాప్ వేసేయడం మాత్రం చేయకండి. దారి మధ్యలో మనకి ఇలా యాక్టివిటీస్ చేస్తున్నా కూడా కనిపిస్తాయి, చూడడానికి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ. మన సేఫ్టీ కోసం ఇలా లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు. నేను చెప్పాను కదా స్పీడ్ బోట్ సర్వీసెస్ కూడా ఉంటాయని, అవి ఇలా హై స్పీడ్లో మనల్ని తీసుకెళ్తాయి. So after 35 minutes of journey Koh Larn Island అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ చేయడానికి చాలా యాక్టివిటీస్ ఉంటాయి. నేనైతే పారాసైలింగ్ చేశాను. దాని కాస్టింగ్ అండ్ ఎక్స్ట్రా డీటెయిల్స్ కూడా ముందునే చెప్తాను. ఇందాక కోలాన్ ఐలాండ్కి మేము క్యాబ్లో రీచ్ అయ్యామని చెప్పాం కదా. క్యాబ్ బుక్ చేసుకోవడానికి బోల్ట్ are grab మీరు యూస్ చేసుకోవచ్చు. రెండు యాప్స్లో ఫేర్ కంపేర్ చేసుకొని ఇందులో తక్కువ వస్తే అది తీసుకోండి. పేమెంట్ మోడ్ క్యాష్ కాకుండా కార్డ్ సెలెక్ట్ చేసుకొని ఈ కార్డ్తో పే చేసేయండి. ఇది ప్రమోషన్ వీడియో ఏం కాదు. ఈ ఐలాండ్లో యాక్టివిటీస్ చాలా ఫేమస్ అని చెప్పాను కదా. మనం రీచ్ అయిన తర్వాత ఇలా లోకల్ వాళ్ళు చాలామంది మనల్ని అప్రోచ్ అవుతారు. బార్గెన్ చేయండి, మీరు ఎంత బార్గెన్ చేస్తే అంత బెనిఫిట్ వస్తుంది. నేనైతే చాలాసేపు బార్గెన్ చేశాను. పారాసైలింగ్ వాడు ఫైనల్గా 600 బాట్ అని చెప్పాడు. నేను 500 అయితేనే చేస్తానని చెప్పాను. దానికి వాడు ఓకే అన్నాడు. బట్ ఇందులో చిన్న ట్విస్ట్ ఉంది. మేము బోట్ ఎక్కి యాక్టివిటీ స్టార్ట్ చేసిన తర్వాత వాడు పర్ హెడ్ మళ్ళీ 100 బాట్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశాడు. అది దేనికి అనేది నేను మీకు ముందు వీడియో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఒక చిన్న కమర్షియల్ బ్రేక్. నా కోసం ఒక స్పెషల్ పర్సన్ వచ్చారు, చూడండి.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
Welcome back. So video చూస్తున్నప్పుడు మీకు ఏ మూమెంట్లో అయినా నా కంటెంట్ అట్రాక్టివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో చెప్పాను కదా ఒక ట్విస్ట్ ఉందని చెప్పి. ఏంటంటే మనం యాక్టివిటీ స్టార్ట్ చేయకముందు బోట్లో ఎక్కంగానే వాడు మన ఫోన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటాడు సేఫ్టీ అని చెప్పి. బట్ మనం వీడియో తీసుకోవడానికి మనం ఫోన్ అడిగితే వాడు వీడియో not allowed, మీకు కావాలంటే మేమే వీడియో తీస్తాము, దానికి 100 బాట్ ఛార్జ్ చేస్తామని చెప్తాడు. ఈ విషయం నేను థాయిలాండ్ ట్రిప్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఒక వ్లాగ్ వీడియోలో ఆల్రెడీ చూశాను. సో నాకైతే పెద్ద షాకింగ్ అనిపించలేదు, కానీ మిగతా వాళ్ళందరూ షాక్ అయ్యారు. బట్ ఆ బోట్ వెళ్ళే స్పీడ్కి మనం వీడియో తీసినా కూడా అంత మంచిగా రాదు. బోట్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, మనకైతే ఇంపాసిబుల్ ఇంత మంచిగా తీయడం. వాళ్ళైతే చాలా మంచిగా తీసిస్తారు వీడియో. బోట్లో కూర్చొని వేరే వాళ్ళు ఈ యాక్టివిటీ చేస్తున్నప్పుడు చూస్తే నాకైతే చాలా భయం అనిపించింది. బట్ యాక్టివిటీ చేస్తున్నప్పుడు అయితే ఎటువంటి భయం లేదు, చాలా బాగుంది. చాలామందికి వామిటింగ్స్ కూడా అయ్యాయి ఆ బోట్ వెళ్ళే స్పీడ్కి. ఫుడ్ కొంచెం చూసుకోండి. ఈ యాక్టివిటీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, నేనైతే మస్ట్ ట్రై అని చెప్తాను, మిస్ అవ్వకండి. సో ఇవి కోలాన్ డీటెయిల్స్. యాక్టివిటీస్ అయితే చాలానే ఉంటాయి. మీరు వీలైనంత హ్యాండ్ క్యాష్ ఎక్కువ పట్టుకొని వెళ్ళండి. సో నేనైతే అక్కడ కొంచెం అవుట్ ఆఫ్ క్యాష్ అయ్యాను, దానివల్ల కొన్ని యాక్టివిటీస్ చేయలేకపోయాను. ఓవరాల్ ఐలాండ్ అయితే చాలా బాగుంది. వీలైనంత ఎర్లీ అవర్స్లో వెళ్ళిపోవడానికి ట్రై చేయండి, సో కొంచెం రష్ తక్కువ ఉంటుంది. మేము మా Day-3లో ఫస్ట్ హాఫ్ ఇది కంప్లీట్ చేసేసి నైట్ వాకింగ్ స్ట్రీట్ ఎక్స్ప్లోర్ చేద్దామనేసి అనుకున్నాము. ఇందాక క్యాబ్స్కి గ్రాబ్ are bolt use చేయమని చెప్పాను కదా, నేనైతే maximum of the times Bolt use చేశాను. అందులో ఫేర్స్ కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. బట్ సేమ్ ఇండియాలోనే అక్కడ కూడా మీరు రైడ్ బుక్ చేసిన తర్వాత వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఉంచుకోండి. ఫైనల్గా మీరు ఎక్కువ పే చేయాల్సి వచ్చినా అది మీరు ఏజెంట్తో చార్జ్ చేస్తే మీకు రిఫండ్ కూడా ఇస్తారు. సో బ్యాక్ టు హోటల్. మాకైతే బ్రేక్ఫాస్ట్ మేము ఆల్రెడీ హోటల్లో ఇంక్లూడ్ చేసుకున్నామని చెప్పాం కదా. లంచ్కి వచ్చేసి మేము గ్రాబ్లో ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. ఫుడ్ అయితే అసలు బాగాలేదు, ఛార్జెస్ కూడా ఎక్కువే. ఇండియన్ రెస్టారెంట్స్ అనుకుంటాం కానీ ఫుడ్ అయితే అంత టేస్టీగా లేదు ఆన్లైన్ ఆర్డర్లో. నేనైతే డైరెక్ట్గా వెళ్ళి తినమని రికమెండ్ చేస్తాను. మేము మార్చ్లో వెళ్ళాం కదా, అప్పుడు T20 matches జరుగుతున్నాయి. నా వైఫ్కి క్రికెట్ అంటే చాలా ఇష్టం, సో తను అలా ఎంజాయ్ చేస్తుంది. ముందు ముందు వీడియోలో ఒక మంచి హోటల్ కూడా సజెస్ట్ చేస్తాను, చూడండి. So finally at Pattaya walking street చూద్దాం రండి లోపల ఎలా ఉందో.
సో మొత్తం డ్యాన్స్ క్లబ్స్ అండ్ మసాజ్ పార్లర్స్తో నిండి ఉంటుంది. అక్కడ మొత్తం బిజినెస్ మెన్ అంతా మన ఇండియన్సే. ఇండియన్ క్లబ్ అని తెలియడానికి బయట ఇలా దేవుడి ఫోటో పెట్టి డెవోషనల్ సాంగ్స్ పెడతారు. వద్దు వద్దు అని చెప్పినా కూడా ఫ్రీ ఎంట్రీ, ఒక్కసారి రండి ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేయండి అని చెప్పి నసపెడతారు. మాకొద్దు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినా కూడా అసలు ఫాలో అవుతూనే ఉంటారు. అసలు విషయం ఏంటంటే ఒక్కసారి లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళే మొహమాటానికి ఏదో ఒకటి కొంటారులే అని చెప్పి అనుకుంటారు వాళ్ళు. రేట్స్ చూసిన తర్వాత నాకైతే ఒకటే ఒపీనియన్ వచ్చింది, చూడండి. ఆ రేట్స్ చూసాక మాకేం అక్కర్లేదు అని చెప్పి నీట్గా బయటకు వచ్చేసి అలా ఎక్స్ప్లోర్ చేసాము. ఒక మంచి రెస్టారెంట్ సజెస్ట్ చేస్తానని చెప్పాను కదా, వాకింగ్ స్ట్రీట్ బయట మేము హోటల్కి వెళ్ళే దారిలో గురుకృప అని చెప్పి ఒక ఫుడ్ చైన్ ఉంటుంది. నాకైతే ఫుడ్ చాలా నచ్చింది. ఆథెంటిక్ ఇండియన్ స్టైల్లో ఉంది. మరీ పాకెట్ ఫ్రెండ్లీ అయితే కాదు, బట్ థాయిలాండ్లో ఆథెంటిక్ ఇండియన్ ఫుడ్ అని అయితే చెప్తాను. నేనైతే మంచిగా పూరి చెప్పుకొని తిన్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే.
Say sorry to Puri.
So that's it for this video. మా నెక్స్ట్ థాయిలాండ్ Day-4 వీడియోలో మేము పటాయాలో ఫేమస్ అయిన golden Buddha temple and tiger park explore చేశాము. ఆ విశేషాలు మీతో పంచుకుంటాను. Keep watching and subscribe my channel. Thanks for watching.